Hi friends, welcome to YoYo Cine Talkies.
Garuda Express, an international courier service.
తన వృత్తి చాలా నిబద్ధతతో నిర్వహిస్తానని, ప్రతి సినిమాకి శ్రద్ధగా పనిచేస్తానని pawan kalyan ఓ ఈవెంట్లో అన్నాడట. ఈ మధ్య తన మీద వస్తున్న వార్తలకు చెక్ పెట్టడానికే పవన్ ఈ క్లారిటీ ఇచ్చాడని సినీ వర్గాలు అంటున్నాయి. పవన్ ఏం క్లారిటీ ఇచ్చాడో, ఎందుకు ఇచ్చాడో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడండి.
pawan kalyan ఎప్పుడూ లేనిది katamarayudu pre release ఈవెంట్లో కాస్త ఎమోషనల్గా మాట్లాడాడు. తను చేసిన ప్రతి సినిమాతోనూ తనకి ఉన్న కనెక్షన్ గురించి వివరించాడు. అంతేకాకుండా సినిమాలని తాను చాలా నిబద్ధతతో చేస్తానని చెప్పుకున్నాడు. ప్రతి సినిమాకి మనసు పెట్టి పనిచేస్తానని, తమ్ముడు చిత్రానికి కార్ల కింద చేతులు పెట్టినందుకు తన చెయ్యి పర్మనెంట్గా గాయపడిందని, ఇప్పటికీ చేతులు వంకర్లు పోతుంటాయని చెప్పాడు. సుస్వాగతం చిత్రంలో తండ్రి చనిపోయిన సన్నివేశంలో నటించడానికి చాలా టేకులు తీసుకున్నానని, నిజంగా ఏడ్చానని, తన తండ్రి చనిపోయినప్పుడు ఏడుపు కూడా రాలేదని, సుస్వాగతం టైంలోనే ఏడ్చేశానని పవన్ చెప్పాడు. అసలు పవన్ ఎందుకింత ఎమోషనల్ అయ్యాడు? ఇవన్నీ ఇప్పుడెందుకు చెప్పాడు? ఇటీవల pawan kalyan ఇంట్రెస్ట్ లేకుండా సినిమాలు చేస్తున్నాడనే వార్తలు బాగా కనిపిస్తున్నాయి. తీరిక ఉంటే షూటింగ్కి వెళ్లడం తప్ప ఆసక్తితో పనిచేయటం లేదని, ఇతర యూనిట్ సభ్యుల్ని కూడా ఇబ్బంది పెడుతున్నాడని రకరకాలుగా కథనాలు వినిపిస్తున్నాయి. ఇవన్నీ పవన్ని హర్ట్ చేశాయా? తన వృత్తి ధర్మాన్ని శంకించడం నచ్చకే పవన్ ఇలా మాట్లాడా లేక మామూలుగానే ఇలా స్పందించాడా అనేది తెలీదు. ఏదేమైనా katamarayudu ఈవెంట్లో కొత్త పవన్ కళ్యాణ్ని అభిమానుల ముందు ఆవిష్కరించాడు.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.